హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Devika vlogs. ఈరోజు వీడియోలో పొంగల్ చేస్తున్నానండి. ముందుగా ఒక గ్లాస్ బియ్యం పోసుకోవాలి. ఒక గ్లాస్ బియ్యానికి ఒక అర గ్లాస్ పెసరపప్పు పోసుకోవాలి. ఒకసారి అంతా 2-3 సార్లు శుభ్రంగా కడుక్కొని తీసుకోవాలి. ఒక గ్లాస్ బియ్యం అర గ్లాస్ పెసరపప్పుకి ఒక 5 గ్లాసులు వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు చిటికెడు పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు, అలాగే కొంచెం అర స్పూన్ నెయ్యి వేసుకొని కుక్కర్ మూత పెట్టుకుని ఒక 4 విజిల్స్ రానివ్వాలి. విజిల్స్ వచ్చేసిన తర్వాత మూత తీసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. పోపు వేసుకోవాలి. ముందుగా మూకుడు పెట్టుకుని అందులో 2 స్పూన్ల ఆయిల్, 2 స్పూన్ల నెయ్యి వేసుకుని హీట్ ఎక్కనివ్వాలి. హీట్ ఎక్కిన తర్వాత ఒక స్పూను అల్లం తరుగు, అలాగే 2 పచ్చిమిరపకాయల తరుగు, అలాగే అర స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ జీడిపప్పు పలుకులు, అలాగే అర స్పూన్ మిరియాలు వేసుకుని వేయించుకోవాలి. పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకుని వేయించుకోవాలి. కరివేపాకు కూడా చిటపటమన్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని తాలింపుని పొంగల్లో కలుపుకోవాలి. ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పొంగల్ రెడీ అయిపోయింది. సాంబార్తో కానీ వేరుశనగ గుళ్ళు చట్నీతో కానీ చాలా బాగుంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో కలుద్దాం. Thank you for watching.